బస్సు వచ్చేస్తుంది షిన్చాన్ నేను ఈ రోజు ఇలాగే స్కూల్ కి వెళ్తాను నేను కసామాకి నా కొత్త డ్రాయర్ ని చూపించాల్సిందే అస్సలు వీల్లేదు వీలుందే అందరూ నిన్ను చూసి నవ్వుతారు అయినా ఏం పర్వాలేదు చూడు నా మాట ప్రతిరోజు వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవ వెంటరా బాబు నేను వెళ్ళొస్తా బాయ్ బాయ్

అమ్మాయిని చూసుకున్నందుకు థ్యాంక్స్ అండి ఏం పర్వాలేదు నీకొక విషయం తెలుసా మిస్టర్ తకాషి గారి అమ్మాయికి ఆ డంప్లింగ్ షాప్ ఓనర్ కొడుకుకి పెళ్ళంట ఓ అవునా ఇది నిజంగా చాలా మంచి విషయం కదూ ఏంటి ఇది క్యాక్టసా